హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కసారి ఏంటంటే మిషన్లు పడినంతసేపు కుట్టు బాగా పడతాయి, ఒక్కొక్కసారి చాలా విసుగొస్తాయండి. అది ఎందువల్ల అంటే మనం ఏదన్నా స్టోన్స్ బ్లౌజ్ కుట్టినప్పుడు సూది వెళ్ళి ఆ స్టోన్స్ మీద పడింది అనుకోండి, ఇంకా సూది అనేది విరిగిపోద్ది. ఈ జాక్ మిషన్లకి ఏంటంటే ఒక్కసారి sudhi విరిగిందంటే మళ్ళీ సెట్ అవ్వడం చాలా టైం పడుతుందండి. మనం ఎంత కరెక్ట్గా పెట్టినా కొంచెం సేపు అయితే సతాయిస్తూ ఉంటుంది అనమాట. కుట్టు పడకుండా అలానే దూరం దూరం పడుతూ ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ మిషన్ పైకి ఎత్తేసి ఒకసారి మళ్ళీ అంతా క్లీన్ చేసేసి, అలాగే ఏమన్నా స్క్రూలు ఏమన్నా ఉంటాయి కదా లోపల నట్లు అవి ఏమన్నా లూజ్ అయినాయేమో ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చి ఆయిల్ అయితే హై మీదే ఉంది. హై మీదే ఉంటే ఇంక మనం పోయిన అవసరం లేదు. ఒకవేళ లోకి వచ్చిందంటే పోయాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి క్లాత్తో మొత్తం అంతా క్లీన్ చేసేసేయండి అనమాట. మిషన్లు కూడా మనలాగేనండి, మనం కూడా ఉన్నంతసేపు బాగానే ఉంటాం. ఒక్కొక్కసారి మనకి జలుబు, దగ్గు, జ్వరాలు ఎలా వస్తాయో వీటికి కూడా అలాగే ఏదో ఒకటి వచ్చి మనల్ని విసిగిస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం మనం కూడా ఓపికతో ఉండాలి కొంచెం సెట్ అయ్యేంత వరకు. ఒకసారి సూది అంటే నేను నేను ఆల్రెడీ వీడియో వేసాను సూది ఎలా పెట్టాలనేది. ఇక్కడ ఒకసారి స్క్రూలన్నీ చూసుకుంటున్నాను నేను, ఎక్కడ ఏమీ లూజ్ అయిపోలేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇది కొని కూడా నేను టెన్ ఇయర్స్ పైన అయ్యింది, అయినా కానీ నాకు ఏం ప్రాబ్లం రాలేదండి దీనివల్ల. పాపం ఎక్కువ తీసుకొచ్చి చూపించడం, నేను తీసుకెళ్ళడం రిపేర్లకి ఏం అలా జరగలేదన్నమాట. ఎప్పుడన్నా వస్తే ఇక sudhi ప్రాబ్లమ్ వస్తుంది అనమాట, అంతే. కొంచెం అది మళ్ళీ సెట్ అయ్యేదాకా ఇట్లా సతాయిస్తుంది. ఇగోండి ఇలాంటి బ్లౌజ్ కుట్టినప్పుడు ఈ స్టోన్ మీద పడింది అనమాట, అందుకనేసి విరిగిపోయింది sudhi. అది sudhi కూడా ఒక్కొక్కసారి ఏంటంటే కరెక్ట్గానే పెడతాము. ఇదిగోండి ఇదైతే రైట్కు రావాలి, ఇలా ఘాటు ఉంటుంది కదండి ఒక కట్ అయినట్టుగా, అదేంటంటే మనం దారం ఎక్కిస్తాం కదండి అటువైపుకు రావాలన్నమాట. అంటే మనం కూర్చున్నప్పుడు లెఫ్ట్ సైడ్కి రావాలి ఆ ఘాట్ అనేది. ఇట్లా సూదిని పెట్టేసిన తర్వాత ఇంకా కుట్టాను, బాగానే వచ్చింది. మళ్ళీ ఒకసారి ఒక్కొక్కసారి పడకపోతే ఏంటంటే సూదిని కొద్దిగా కిందకి దించండి, కొంచెం దించితే అప్పుడు ఒక్కొక్కసారి సెట్ అవుతుంది అనమాట. కొన్ని కొన్ని మిషన్లకి కొన్ని సూదుల వల్ల కూడా ప్రాబ్లం ఉంటుంది. పైకి ఎట్టేస్తాం కదా, అది కొంచెం దింపుకోండి, అలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట, అప్పుడు మంచిగా పడతాయి. ఇదిగోండి ఈ కొంచెం తప్పుడు ఉన్నదేమో లోపల సైడ్ పెట్టేశాను. బాగా కట్ అయ్యి పొడవుగా ఉంటుంది కదండి పైనుంచి కింద దాకా ఒక ఘాటు, అదేమో ఇట్లా బయటికి రావాలన్నమాట సూది పెట్టుకున్నప్పుడు. ఇదిగోండి బయట పక్కకు రావాలి ఈ ఘాట్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.